ladakh చెందిన ప్రముఖ విద్యావేత్త, పర్యావరణవేత్త సోమ్నాథ్ వాంగ్చుక్ మార్చి 6న లేహ్లో 21 రోజుల నిరాహార దీక్షను ప్రారంభించారు. దానికి క్లైమేట్ ఫాస్ట్ అని పేరు కూడా పెట్టారు. వాంగ్చుక్ తన నిరాహార దీక్షకు మార్చి 26న ముగింపు పలికాడు. అయితే ఇప్పుడు ladakh మహిళలు సమ్మెకు దిగారు. తమ డిమాండ్లను నెరవేర్చకుంటే ladakh యువకులు, బౌద్ధ సన్యాసులు, పెద్దలు కూడా వివిధ దశల్లో ఈ నిరాహార దీక్షలో పాల్గొంటారని వారు ప్రకటిస్తూ ఉన్నారు. అసలు ladakh ప్రజలు ఎందుకు నిరాహార దీక్ష చేస్తున్నారు? వారి డిమాండ్ ఏంటి? ఇంతకీ ఆ రాష్ట్రానికి వచ్చిన ముప్పేమిటి? వారు ఏం కోరుకుంటున్నారు? ఇంతకీ ఆ 6వ షెడ్యూల్ సంగతేమిటి? అసలు ఆ షెడ్యూల్లో ఏముంది? 2019 ఆగస్టులో కేంద్ర ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించారు. మొదటిది జమ్మూ కాశ్మీర్, రెండవది ladakh. జమ్మూ కాశ్మీర్ ని అసెంబ్లీతో కూడిన కేంద్రపాలిత ప్రాంతంగా, ladakh ని అసెంబ్లీ లేని కేంద్రపాలిత ప్రాంతంగా మార్చింది. ఈ మార్పుతో అక్కడి ప్రజలకు భూమి, ఉద్యోగాలపై ప్రత్యేకమైన హక్కులు లేకుండా పోయాయి. ladakh కేంద్రపాలిత ప్రాంతంగా మారిన దాదాపు 4 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఇక్కడి ప్రజలు వీధుల్లోకి వచ్చారు. sonam wangchug తో పాటు నిరాహార దీక్ష చేస్తున్న ప్రజలందరూ ఈశాన్యం రాష్ట్రాల మాదిరిగానే ladakh ను కూడా రాజ్యాంగంలోని 6వ షెడ్యూల్లో చేర్చాలని, పూర్తి రాష్ట్ర హోదాలను ladakh కి కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా గిరిజన హోదాను కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ladakh మొత్తం జనాభాలో 2.74 లక్షల మంది గిరిజనులు ఉన్నారు. షెడ్యూల్డ్ తెగ జాతీయ కమిషన్ కూడా ladakh ను 6వ షెడ్యూల్లో చేర్చాలని 2019లో సిఫార్సు చేసింది. అయితే ladakh ప్రజల ప్రధాన డిమాండ్ చూసుకున్నట్లయితే, ఒకటి, ladakh కు పూర్తి రాష్ట్ర హోదా కావాలి. రెండు, రాష్ట్ర గిరిజన హోదాను 6వ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్. మూడవది, స్థానికులకు ఉద్యోగాలలో రిజర్వేషన్ ఇవ్వాలి. ఇంకా నాలుగవ డిమాండ్, లేహ్, కార్గిల్ జిల్లాలకు పార్లమెంటరీ స్థానాల కోసం డిమాండ్ చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ అసలు సమస్య 6వ షెడ్యూల్. అసలు ఆ 6వ షెడ్యూల్లో ఏముంది? గిరిజన ప్రాంతాలకు సంబంధించి రాజ్యాంగంలోని 6వ షెడ్యూల్లో అనేక నిబంధనలు రూపొందించబడ్డాయి. ఈ షెడ్యూల్లోని ఆర్టికల్ 244(2), ఆర్టికల్ 275(1) ప్రకారం ఒక జిల్లాలో వివిధ తెగలుంటే అనేక స్వయం ప్రతిపత్తి గల జిల్లాలను సృష్టించవచ్చు. అటువంటి ప్రతి స్వయం ప్రతిపత్త జిల్లాలలో ఒక అటానమస్ డిస్ట్రిక్ట్ కౌన్సిల్ ను ఏర్పాటు చేయాలనేది నిబంధన ఉంది. అంతేకాకుండా నీరు, అటవీ, భూమి, వివాహం, విడాకులు, వారసత్వం వంటి ముఖ్యమైన అంశాలపై నియమాలు, నిబంధనలు రూపొందించే హక్కు కూడా ఇందులో ఇవ్వబడింది. అయితే కేంద్రపాలిత ప్రాంతంగా అవతరించినప్పటి నుంచి కొన్ని పారిశ్రామిక వర్గాలు, లాబీలు, మైనింగ్ కంపెనీలు ladakh పై దృష్టిని సారించారని అక్కడి ప్రజలు ఆరోపిస్తూ ఉన్నారు. ఈ లాబీ ladakh సహజ వనరులను నిర్లక్ష్యంగా దోపిడీ చేస్తుంది.
అభివృద్ధి పేరుతో విచక్షణ రహితంగా దోపిడీ మొదలైందని ఆరోపిస్తూ ఉన్నారు. పర్యావరణం పట్ల ఏమాత్రం శ్రద్ధ చూపడం లేదని, ఇది మొత్తం రాష్ట్రాన్ని ముప్పు తిప్పలు పెడుతుందన్నారు అక్కడి ప్రజలు. దీనికి తోడు ఇటీవలి కాలంలో ladakh లో పర్యాటకుల సంఖ్య చాలా రెట్లు పెరిగిపోతుంది. 2022 సంవత్సరంలో 5 లక్షలకు పైగా విదేశీ పర్యాటకులు ఒక్క లేహ్ను సందర్శించారు. కాగా 2007లో దేశ విదేశీ పర్యాటకులు మొత్తం దాదాపు 50,000 మంది వచ్చారు. 2018 నాటికి ఈ సంఖ్య 3.2 లక్షలకు పెరిగిపోయింది. నగరం యొక్క మొత్తం వైశాల్యం 1969లో 36 హెక్టార్ల నుండి 2017 నాటికి 196 హెక్టార్లు పెరిగినట్లు తెలుస్తుంది. ladakh లోని అన్ని సామాజిక సంస్థలు పెరుగుతున్న పర్యాటకుల సంఖ్య, పట్టణీకరణ కారణంగా ladakh లోని వనరులపై, ముఖ్యంగా నీటిపై చాలా ఒత్తిడి ఉందని తెలుస్తుంది. ఈ సమస్యలన్నింటి నుంచి ladakh ప్రజలు బయటపడాలంటే ladakh ను రాజ్యాంగంలోని 6వ షెడ్యూల్లో చేర్చి పూర్తి రాష్ట్ర హోదాను పొందినట్లయితే అటువంటి ఏకపక్షానికి అడ్డుకట్టపడుతుందని ladakh ప్రజల వాదన. మరి ఈ సమస్యపై కేంద్ర ప్రభుత్వం ఎలా స్పందించింది, ఏం చేసింది? ladakh లోని నిరసనల అనంతరం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానందరాయ్ నేతృత్వంలో 17 మంది సభ్యులతో కూడిన కమిటీని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ కమిటీ గత ఏడాది డిసెంబర్లో లేహ్, కార్గిల్లోని 2 ప్రధాన సంస్థలతో తన మొదటి సమావేశాన్ని నిర్వహించింది. అనంతరం వారి డిమాండ్లపై చర్చించారు. అయితే ఈ భేటీలో చెప్పుకోదగ్గ ఫలితాలు మాత్రం రాలేదు.